Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు వచ్చేసి నేను మసాలా చాయ్ని రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ చాయ్ అచ్చంగా టీ స్టాల్ స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కనుక ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేస్తారంటే ఇంట్లో వాళ్ళందరూ కానీ మళ్ళీ మళ్ళీ కావాలని ఇదే టీని రోజు ప్రిపేర్ చేయమని అడుగుతారు. ఆల్రెడీ మనకు వింటర్ అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి అందరికీ వేడివేడిగా తాగడానికి, తినడానికి ఏదో ఒకటి తాగడం తినడం అలవాటైతే ఉంటుంది కదా. అలాంటప్పుడు మార్నింగ్ టైంలో అలాగే ఈవినింగ్ టైంలో ఈ విధంగా చాయ్ని ప్రిపేర్ చేసి ఇచ్చారంటే అందరూ కానీ చాలా ఇష్టంగా తాగుతారు. ఇక్కడ నేను వచ్చేసి ఇద్దరు వ్యక్తులకి టీని ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూపించే గ్లాస్తో నేను 2 గ్లాసుల వరకు ఈ గిన్నెలోకి వాటర్ని తీసుకుంటున్నాను. మీరు ఎంతమందికి అయితే టీని ప్రిపేర్ చేస్తున్నారో దాన్ని బట్టి క్వాంటిటీని ఇంక్రీజ్ చేసుకోండి. ఇలా తీసుకున్న వాటరు ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకుందాం. ఈ లోపల నేను వచ్చేసి ఇక్కడ ఇందులోకి మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు అల్లము, అలాగే 2 యాలకులు, ఒక 4 వరకు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్కను తీసుకుంటున్నాను అనమాట. ముందుగా ఇందులోకి లవంగాలు, యాలకులు, అలాగే దాల్చిన చెక్కను వేసుకొని కాస్త కచ్చాపచ్చాగా దంచేసేసి తీసుకుందాం. ఈ విధంగా దంచుకొని వేసుకోవడం వల్ల దీని ఫ్లేవర్స్ అన్నీ కానీ మన టీకి చక్కగా పడతాయి. చూసారు కదా, ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న అల్లం ఉంది కదా, ఆ అల్లాన్ని కానీ ఇందులోకి వేసేసుకొని చక్కగా దంచేసేసి తీసుకుందాం. అల్లాన్ని కానీ మరి మెత్తగా ఏమి క్రష్ చేయని అవసరం లేదు, కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా దంచుకున్న వీటిని ఆల్రెడీ మనం వాటర్ని బాయిలింగ్కి పెట్టుకున్నాం కదా, వాటర్ చూసారా చక్కగా బాయిల్ అవుతుంది. ఆ వాటర్లోకి మొత్తాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ ఆకును కానీ వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకుతో కానీ మన టీకి చక్కటి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈ మసాలాస్ అన్నీ బాగా మరిగే వరకు ఒక 2 నిమిషాల పాటు మరిగించుకున్నామంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కానీ ఈ వాటర్లో చక్కగా పట్టేస్తాయి. ఇప్పుడు నేను వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ని తీసుకుంటున్నాను. నేను వచ్చేసి ఇక్కడ 3 రోసెస్ టీ పౌడర్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ టీ పౌడర్ అవైలబుల్లో ఉంటే మీరు దాంతో టీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇండక్షన్ పైన చేస్తున్నాను కాబట్టి చేత్తోనే పట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదారని తీసుకుంటున్నాను. నాకు కాస్త టీ అనేది స్వీట్గా ఉంటేనే ఇష్టం అనమాట. మీరు ఒకవేళ తక్కువ స్వీట్ ఇష్టపడే పని అయితే 1.5 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ పాలని ఆల్రెడీ బాయిల్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఆ పాలని ఇందులోకి వేసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ని కొలుచుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు పాలను తీసుకుంటే ఇద్దరు మనుషులకి టీ అయితే రెడీ అయిపోతుంది. ఈ టీని ఈ విధంగా మధ్య మధ్యలో గరిటె సాయంతో మిక్స్ చేస్తూ మీడియం టు హై ఫ్లేమ్లోనే బాయిల్ చేసుకోండి. మనకు ఈ టీ అనేది ఎంత చక్కగా మరుగుతుందో అంత చక్కగా ఈ ఫ్లేవర్స్ అన్నీ కానీ టీకి చక్కగా పడతాయి అనే విషయం అయితే గుర్తుంచుకోండి. టీ పెట్టడం అంత పెద్ద కష్టమేమీ కాదండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే ఎంతో Strongగా అలాగే మంచి ఫ్లేవర్ఫుల్గా టీని ప్రిపేర్ చేసుకోవచ్చు.
2-3 నిమిషాల పాటు ఈ విధంగా చక్కగా బాయిల్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే మనకు చిక్కటి టీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని సర్వింగ్ గ్లాసెస్లోకి తీసేసుకుందాం. ఈ టీ మంచి అరోమాటిక్గా చాలా అంటే చాలా చక్కగా వచ్చిందండి. ఈ విధంగా టీ పెట్టి ఇచ్చి చూడండి, ఎవరైనా సరే కాదనుకుంటా మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని మీ చేతి టీ అయితే ఎంజాయ్ చేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఫ్లేవర్ఫుల్గా మంచి కలర్తో అరోమాటిక్గా టీని ఎంత చక్కగా ప్రిపేర్ చేసుకున్నామో. అచ్చంగా టీ స్టాల్ స్టైల్లో టీ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదంటే ఇంట్లో వాళ్ళకి ఇచ్చి చూడండి, చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతారు. ఎలా ప్రిపేర్ చేశారో, రెసిపీ ఏంటి షేర్ చేయండి అనే విషయాన్ని కానీ లేడీస్ అయితే కంపల్సరీ మిమ్మల్ని అడిగి మరీ రెసిపీ కనుక్కొని వాళ్ళ ఇంట్లో కానీ తప్పకుండా ప్రిపేర్ చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు మీ ఇంట్లో ఈ టిప్స్ ఫాలో అవుతూ ప్రిపేర్ చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరికీ కానీ చాలా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ టీని రెడీ చేసి ఇంట్లో వాళ్ళకి ఇచ్చి చూడండి, అందరూ ఖచ్చితంగా మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ టీ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.